Welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు అయితే రావడం జరుగుతుందండి. జమ్మలమడుగు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఇక్కడ ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు ఎం రమేష్ బాబు యాదవ్ గారు, తాడిపత్రి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. శ్రీకాంత్, దీని పేరు ఏం పేరు? భీమా. ఈ నల్ల గిత్త పేరు భీమ భీమా అంటండి. ఈ గిత్త పేరు రామ.
టౌన్ ఏంట్రా? టౌన్.
ఎం రమేష్ బాబు యాదవ్ గారు, తాడిపత్రి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. చూశారు కదండి. Thank you.